ఈ రోజు భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ USFI విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో డీఈఓకి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. సందర్భంగా జిల్లా కార్యదర్శి సంజయ్ తలారే మాట్లాడుతూ రాష్ట్ర పిలుపులో భాగంగా జిల్లా విద్యాశాఖ అధికారులకు వినతి పత్రం ఇవ్వటం జరిగింది. విద్యాశాఖ అధికారులు స్కూళ్లలో పాఠ్యపుస్తకాలు, నోటు బుక్లు, యూనిఫామ్స్ అమ్మకూడదని ఉత్తర్వులు జారీ చేసిన ప్రైవేట్ కార్పొరేట్ యాజమాన్యాలు పట్టించుకోకుండా విచ్చలవిడిగా అమ్ముతున్నారు అని ఆయన అన్నారు. ప్రభుత్వ బడులు బలపడాలంటే జిల్లాలో అనుమతి లేకుండా నిర్వహిస్తున్న కార్పొరేట్, ప్రైవేట్ పాఠశాలలను సీజ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. జిల్లా కేంద్రంలో ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలు రోజు రోజుకు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తూ అనుమతి లేకుండా నిర్వహిస్తున్న స్కూళ్లపై చర్యలు తీసుకోకుండా విద్యాశాఖ అధికారులు చోద్యం చూస్తున్నారన్నారు. ప్రైవేట్ స్కూల్లో జిల్లాలో సంవత్సరానికి రెండు మూడు స్కూళ్లకు అధికారులు అనుమతించడంతో మరి గవర్నమెంట్ స్కూల్లో బలపడేది ఎప్పుడు అని వారు ప్రశ్నించారు. ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు గ్రామాల్లో తిరుగుతూ మా స్కూల్లో చదువు బాగుంటుంది అని చెప్పి తీరా చేర్పించినాక నర్సరీ నుంచే వేలకు వేల ఫీజులు గుంజుతున్నారని ఆయన అన్నారు. ఆ తర్వాత పిల్లల తల్లిదండ్రుల నుంచి ముక్కుపిండి ఫీజులు వసూలు చేస్తున్నారని వారు ఈ సందర్భంగా గుర్తు చేశారు. విద్యను అంగట్లో వ్యాపారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. అడ్మిషన్ ఫీజు, పాఠ్యపుస్తకాల ఫీజు, యూనిఫామ్ పేరుతో మరో రకముగా దోపిడీకి పాల్పడుతున్నారన్నారు. పాఠశాలలకు హాస్టల్ అనుమతి లేకుండా నిర్వహిస్తున్నారు. జిల్లా కేంద్రంలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న జిల్లా కేంద్రంలోని ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలపై చర్యలు తీసుకుని ఫీజులు దోపిడీని అరికట్టి జిల్లాలో అనుమతి లేకుండా నడిపిస్తున్న స్కూళ్లపై చర్యలు తీసుకోవాలి. ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థల యొక్క తీరు మార్చుకోకపోతే USFI విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో జిల్లా నాయకులు యోగేష్, శివరాజ్, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ ఏదైతే జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయో విచ్చలవిడిగా ఈరోజు ప్రభుత్వం ఒక తరపు నుంచి యూనిఫామ్లు, పుస్ పాఠ్యపుస్తకాలు అమ్మొద్దని చెప్తా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఏదైతే ఉన్నాయో జిల్లా కేంద్రంలో అది ఎక్క వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ఎవరిని కూడా అధికారులను కూడా భయపడకుండా వాళ్ళు ఏ యథేచ్ఛగా అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా రోజుకు ప్రతి సంవత్సరం రెండు నుంచి మూడు స్కూళ్ళను ఈ విద్యాశాఖ అధికారులు పర్మిషన్ ఇవ్వడం వలన ఈరోజు మన ప్రభుత్వ బడులు ఎలా బల బలపడతాయనేసి ఈ సందర్భంగా USFI విద్యార్థి సంఘంగా మేము అడగదలుచుకున్నాం. అదేవిధంగా ఇప్పటికే ఎన్నో స్కూళ్ళకు పర్మిషన్ లేని స్కూల్స్ ఉన్నాయి. విద్యా విద్యాశాఖ అధికారులు ఏం చేస్తున్నారని అడుగుతా ఉన్నాం. దీన్ని మేము ఇంతే కాకుండా రాష్ట్ర పిలుపులో భాగంగా ఈరోజు డివో డి డివో గారికి ఏదైతే ఉన్నారో వారికి మేము వినతి పత్రం ద్వారా మా యొక్క బాధని వ్యక్తం చేయడం జరిగింది. ఇది ఇంతతో కాకుండా వాళ్ళు కనుక ఏదైతే అనుమతి లేకుండా ప్రభుత్వ విద్యారంగానికి విరుద్ధంగా నడుస్తున్నటువంటి పాఠశాలను సీజ్ చేయాలి. అనుమతి లేని పాఠశాల యొక్క గుర్పు గుర్తింపులు రద్దు చేసి సీజ్ చేసి వాటిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని ఎడల ఏదైతే మీరు విచ్చలవిడిగా ఫీజు పెంచుతున్నటువంటి ప్రైవేట్ పాఠశాలలు కానీ కార్పొరేట్ పాఠశాలలు కానీ అందులో నాన్ టీచింగ్ అసలు వాళ్ళు డిగ్రీ ఫైనల్ ఇయర్ కూడా చదవరు, వాళ్ళ వాళ్ళని ఉంచుకొని టీచింగ్ చేపిస్తూ ఉన్నారు. అట్లీస్ట్ క్వాలిఫైడ్ టీచర్లు కూడా ఉంచకుండా ఏ విధంగా మీరు టీచింగ్ చేపిస్తూ ఉన్నారు? ఈ విద్యాశాఖ అధికారులు ఎక్కువ చూసి చూడనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి కా ఈరోజు మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా మీ యొక్క మొండితనాన్ని మాను మానుకొని ఏదైతే విద్యార్థులకు చేరవలసిన విద్య ఉందో ఆ విద్యని అంద అందేటట్టు చూడాలి. ఖచ్చితంగా ఏదైతే అనుమతి లేని పాఠశాలలు కావచ్చు, అదేవిధంగా ఎవరైతే పాఠ్య పుస్తకాలు యూనిఫామ్స్ అమ్ముతున్నారో కార్పొరేట్ కార్పొరేట్ కానీ ప్రైవేట్ కానీ ఆ విద్యా సంస్థలపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. లేని ఎడల దశల వారీగా మేము ప్రోగ్రాంలు చేస్తామని ఈ విధంగా మేము హెచ్చరిస్తున్నాం.